Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో గోంగూర పండుమిర్చి పచ్చడిని కమ్మగా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. మనం రెగ్యులర్గా గోంగూర పచ్చడిలో ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకుంటాం కదా. బట్ ఇప్పుడు పండుమిర్చి దొరికే సీజన్ కాబట్టి మనము పండు మిరపకాయలతోటి గోంగూర పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తానండి. గోంగూర హెల్త్కి చాలా మంచిది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, న్యూట్రిషన్స్ చాలా అధికంగా ఉంటాయి. అలాగే విటమిన్ సి, మెగ్నీషియం కూడా అధికంగా ఉంటుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ గోంగూర పచ్చడిని విలేజ్ స్టైల్లో ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఈ పచ్చడి కోసం నేను ముందుగా మీడియం సైజు గోంగూర కట్ట ఒకటి తీసుకున్నానండి. ఆకులన్నీ శుభ్రంగా ఒలిచేసుకొని వాటర్తో క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ 25 వరకు పండు మిరపకాయలు తీసుకున్నానండి. ఈ పండు మిరపకాయలని వాటర్తో శుభ్రంగా కడిగేసుకొని తీసుకున్నాను. ఈ పండు మిర్చి కారం అనేవి మీడియంగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి. ఈ గోంగూర పచ్చడికి ఎప్పుడైనా సరే పులుపుకి తగ్గ కారము, ఉప్పు కరెక్ట్గా పడితేనే ఈ పచ్చడికి టేస్ట్ వస్తుందండి. ఇందులో ఒక బౌల్ తీసుకొని మనము ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర అలాగే పండు మిరపకాయలు వేసేసుకొని ఇందులో 150 ml water వేస్తున్నానండి. మీరు వాటర్ ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, కానీ వాటర్ వేసి మగ్గించుకొని పచ్చడి చేసి చూడండి, టేస్ట్ వెరైటీగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు గిన్నె పైన మూత పెట్టి మంటని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మిరపకాయలు అలాగే గోంగూర బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. మనకి వాటర్ పోసాం కాబట్టి పొంగిపోతూ ఉంటుంది కాబట్టి మూతని కొంచెము వాలుగా పెట్టుకోండి. ఇలా దగ్గరుండి కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. కాస్త చెమ్మ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారేలోపు చెమ్మ ఆరిపోతుంది. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని లైట్గా లేదా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో పచ్చడి ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకోండి, ఇంకా బాగుంటుంది చట్నీ. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడికి తాలింపు పెట్టుకుందామండి. అప్పటికప్పుడు తినే మాట అయితే తాలింపు లేకుండా కూడా డైరెక్ట్గా తినేసేయచ్చు, టేస్ట్ బాగుంటుంది. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలండి. అలాగే ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని ద్వారగా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలండి. తాలింపు వేగిన తర్వాత ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు కావాలంటే పచ్చట్లో డైరెక్ట్గా వేసుకొని కలుపుకోవచ్చండి.
ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. నేను వేయడం మర్చిపోయాను, తర్వాత వేసాను. ఉల్లిపాయలు ఎక్కువగా వేగాల్సిన పని లేదండి. ఇప్పుడు గోంగూర పచ్చడి మొత్తాన్ని వేసుకొని సన్నని మంట మీద 5 నిమిషాల పాటు కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేను కరివేపాకు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకొని 1 నిమిషం పాటు కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి నోరూరించే సూపర్ టేస్ట్ గోంగూర పచ్చడి మనకి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 10 డేస్ పైన నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పండుమిరపకాయ పచ్చడిని వేసుకొని తింటే అమృతంలా ఉంటుంది. ఈ గోంగూర పండుమిర్చి పచ్చడిని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చూశాక మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.